రామగుండం ఎరువుల కర్మాగారం ద్వారా ఉత్పత్తి అవుతున్న యూరియాను ముందుగా తెలంగాణ రైతాంగానికి అందించాలని ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ అధ్యక్షులు అంబటి నరేష్ డిమాండ్ చేశారు. లేదంటే యూరియా ఉత్పత్తిని అడ్డుకుంటామని హెచ్చరించారు. శుక్రవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అంబటి మాట్లాడుతూ, స్థానికంగా ఉన్న వనరులను వాడుకుంటూ ఇక్కడి వాతావరణాన్ని కలుషితం చేస్తూ ఉత్పత్తి చేస్తున్న యూరియాను రాష్ట్ర రైతులకు అందించకపోతుండడం అన్యాయమని మండిపడ్డారు. గత ఏడాది 11.94 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి జరగగా అందులో 4.68 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి అందించినట్లు తెలిపారు. ఈ ఏడాది నెలకు 60,000 టన్నుల యూరియాను అందించాల్సిన యాజమాన్యం తెలంగాణ రాష్ట్రానికి కేవలం 30,000 టన్నుల యూరియాను మాత్రమే అందిస్తుందని చెప్పారు. తెలంగాణకు రావాల్సిన కోటాను సక్రమంగా అందించాలని, లేదంటే ఉత్పత్తిని నిలిపివేస్తామని యాజమాన్యాన్ని హెచ్చరించారు. అలాగే కాంట్రాక్టు కార్మికులకు కనీస వసతులు కల్పించి రక్షణ చర్యలను మెరుగుపరచాలని డిమాండ్ చేశారు.
ఏకైక ఎరువుల ఉత్పత్తి పరిశ్రమ ఆర్ఎఫ్సిఎల్ యావత్ తెలంగాణ రైతాంగానికి, దేశ రైతాంగానికి యూరియా సరఫరా చేస్తూ గత సంవత్సరం 11,94,00,000 మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి అయితే 4.68 లక్షల టన్నుల యూరియా తెలంగాణ కేటాయించింది. ఇక్కడి వనరులు, ఇక్కడ నీళ్లు 0.5 TMC నీళ్లు ఉపయోగించుకొని, కరెంటు ఉపయోగించుకొని భారీ కాలుష్యాన్ని చుట్టుపక్కల ప్రాంతాలకు వెదజల్లి ఈ తయారైనటువంటి యూరియా కార్మికులందరూ, లోకల్ స్థానిక కార్మికులందరూ రెక్కలు ముక్కలు చేసుకొని, బొక్కలు ఇరగ్గొట్టుకొని, రక్తం టీఎంసీల రక్తాన్ని దారపోసి తయారు చేసినటువంటి యూరియా జీతభత్యాలు సకాలంలో లేకపోయినా, పని ఒత్తిడి ఉన్నా పెదవ మాటను భరించుకొని మన తెలంగాణ రైతాంగానికి యూరియా ఇస్తున్నాం కదా అని చెప్పి వాళ్ళు కడుపులో పెట్టుకొని యూరియా ఇస్తే ఇవాళ యూరియా అనేది పక్క రాష్ట్రాలకు పోతా ఉన్నది. ఇవాళ ఆంధ్రాకు పోతా ఉన్నది యూరియా, వేరే వేరే రాష్ట్రాలకు పోతా ఉన్నది. గత సంవత్సరము 60-60 వేల టన్నుల యూరియా ఇచ్చిండ్రు. ఈ సంవత్సరము 30-30 వేల టన్నుల యూరియా ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు 3,05,000 మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే తెలంగాణకి ఇచ్చిండ్రు. ఇంకొక 2 లక్షల టన్నుల యూరియా బాకీ ఉన్నది. బీహార్ కార్మికులను ఇక్కడ నుంచి ఏ నుంచో బెంగాల్ కార్మికులను, బీహార్ కార్మికులను పిలిపించుకుంటారు. ఇక్కడ నుంచి పనిచేసి డిస్పాచ్ కూడా క్రమక్రమంగా లోకల్ కార్మికులను బయటకు వెళ్ళగొట్టి డిస్పాచ్ సిస్టాన్ని కూడా వాళ్ళు నాన్ లోకల్ క్యాండిడేట్స్ వాళ్ళు ఓన్ చేసుకున్నారు. మేము ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీకి ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. మేము ఎంత కష్టపడ్డా కానీ మా తెలంగాణ రైతులు కష్టపడుతున్నాం. అందరు వ్యవసాయ కూలీలు, కార్మికులు, మా కార్మికులందరూ కూడా చుట్టుపక్కల వ్యవసాయ రైతుల కుటుంబాలే. మాకు యూరియా వస్తుందని కడుపులో పెట్టుకొని బాధ పెట్టుకొని పనిచేసినాం. మా తెలంగాణ కనుక యూరియా కనుక సకాలంలో ఇవ్వకపోతే యూరియా యొక్క కోట ఇవ్వకపోతే ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున సమస్తమైనటువంటి కార్మికులందరూ కలిసి యూరియా ఉత్పత్తిని నిలిపివేస్తామని చెప్పి ఆర్ఎఫ్సిఎల్ కంపెనీకి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. ఇవాళ వ్యవసాయ శాఖ ఏ విధంగా అయితే ఎరువుల గురించి పాటు పడుతుందో, ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ కూడా తెలంగాణకు ఎరువులు కావాలని చెప్పి బొచ్చ గుర్తుకొని లబ్బలిబ్బ ఢిల్లీకి పోయి వరడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ప్రతి క్షణం కార్మికులందరూ కూడా పాటుపడేది సంస్థ మనుగడ గురించే. మమ్మల్ని పోయి ఆడ కలెక్టర్ దగ్గరకు పోయి, పెద్ద పెద్ద అధికారుల దగ్గరికి పోయి మేము ఆటంకవాదులము, ఉత్పత్తి తయారు చేస్తుంటే మేము పోయి ఆపినాం, అందుకే ఉత్పత్తి వస్తుందని చెప్తా ఉన్నారు. అసలు ద్రోహులు, అసలు దొంగలు ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యంలో ఉన్నటువంటి వాళ్ళు సిబ్బంది. ఇవాళ గ్యాస్ లీకేజ్ అవుతుంది. గ్యాస్ లీకేజ్ అయ్యి పరిశ్రమ వల్ల నాసిరకం వస్తువులు ఇలా స్టోర్లో పెద్ద కుంభకోణం జరుగుతుంది, కోటి రూపాయల కుంభకోణం. నాసిరకమైనటువంటి మెటీరియల్ పట్టుకొస్తా ఉన్నారు, చేస్తూ ఉన్నారు. మొన్నటి మొన్న జూల తెగి పడ్డది, మిషన్ తెగి పడ్డది. మిషన్ జూల తెగి పడితే ఒక అధికారి వచ్చి అంటారట, దీని కింద ఎవరైనా ఉన్నారా అని సింపుల్ అడుగుతాడు కళ్ళు తుడుచుకుని వచ్చి. అంటే ప్రమాదాలు జరుగుతున్న సేఫ్టీ మొత్తానికి బిల్కుల్ సేఫ్టీ లేనే లేదు. జూల తెగిపాడు మూడోసారి ఆ సిస్టాన్ని బాయ్కాట్ చేసి ఆ సిస్టాన్ని కూడా, ఆ జూల దగ్గర సిస్టాన్ని మంచి సిస్టమ్ ఉంటే దాన్ని గంగలు కలిపి కోట్ల రూపాయల కమిషన్ తీసుకొని కార్మికుల ప్రాణాలు పణంగా పెట్టారు. అలా ప్రతి ఒక్కటి హీట్ రిఫార్మ్ సిస్టమ్ అని ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టాన్ని కూడా వీళ్ళకి అవినీతి దాహం వల్ల దాన్ని బైపాస్ చేసిండ్రు. ఇప్పుడు ఎఫిషియెంట్ తగ్గింది, ప్రొడక్షన్ కూడా తగ్గింది. ఆర్ఎఫ్సీలో ఉన్నటువంటి అన్ని హెచ్ఓడీలు లాంగ్ స్టాండింగ్లో ఉన్నారు. డిఓపిటి రూల్స్ గైడ్ లైన్స్కి అగెనెస్ట్గా లాంగ్ స్టాండింగ్లో అధికారులు ఉన్నారు. వాళ్ళందరినీ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసి కొత్త వ్యక్తులను పట్టుకొచ్చి ప్లాంటెడ్ కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నదని తెలియజేస్తూ ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున ఉద్యమ రూపకల్పనకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీడియా ముఖంగా ప్రభుత్వాలకు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఈ మీడియా సమావేశంలో ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ సభ్యులు అఫ్జల్, అనిల్, రమేష్, వెంకటేష్, సతీష్, సురేష్, శ్రీనివాస్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.